ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము ఐదవ స్కందము ఇరవై ఆరు ఇరవై ఏడు అధ్యాయాలు. ఈరోజు మనము మొత్తం ఐదవ స్కందంలోని ఇరవై ఎనిమిదవ భాగం గురించి తెలుసుకుంటున్నాము.
కాళిక చండముండులను వధించిన తరువాత.
సైనికులందరూ ఏం చేశారో వ్యాస మహర్షి చెప్పటం మనం ఇప్పుడు తెలుసుకుంటాము. వ్యాస మహర్షి చెప్తున్నాడు, తరువాత చండముండులు సంహరించబడగా చూసిన మిగిలిన సైనికులు పరిగెత్తుతూ తమ స్వామి అయిన శుంభుని చెంతకు వచ్చారు. ఎంతోమంది వీరుల అంగములు బాణములతో ఖండించబడ్డాయి. ఎంతోమంది చేతులు శరీరముల నుండి వేరు చేయబడ్డాయి. వారి శరీరముల నుండి రుధిరధారలు వెలువడుతూ ఉన్నాయి. ఆ సైనికులు ఏడుస్తూ తమ స్వామి వద్ద నిలిచి ఆయనతో ఇట్లా పలుకుతున్నారు, మహారాజా, మమ్మల్ని రక్షింపండి. ఇప్పుడు కాళికాదేవి అందరినీ తినివేయాలని కోరుకుంటున్నది. దేవతలను బాధించడి మహావీరులకు చండముండులను సంహరించింది. అనేక మంది సైనికులు ఆమెకు ఆహారమయ్యారు. అంగములు తెగిపడగా అక్కడున్న వారందరూ కూడా ఎంతో వ్యాకులతకు లోనయ్యారు. ప్రభు, కాళిక యొక్క వీరత్వముతో యుద్ధభూమి అంతా ఎంతో భయంకరముగా ఉన్నది. మాళవ దేశవాసులకు అనేక మంది పదాతురులకు సైనికులు, ఏనుగులు, గుర్రములు వధింపబడ్డాయి. రుధిర మాంసములు, కొవ్వు కృత్రిమమైన నదిలాగా ప్రవహిస్తున్నాయి. వెంట్రుకలు నాచుగా, విరిగిన రథచక్రములు సుడిగుండముగా ఉన్నాయి. తెగిన చేతులు చేపలుగా, తలలు తుంబీ ఫలములుగా పిరికి గుండెలకు భయము గొలుపుతున్నాయి. వీరులకు సంతోషము కలుగుతున్నది. ప్రభు, ఇకనైనా మీరు పాతాళమునకు వెళ్ళి మీ వంశమును నిలబెట్టుకోండి. రోషముతో నిండిన బాలిక మనలనందరినీ సంహరిస్తుంది, ఇందులో సందేహము లేదు. ధనుజేంద్ర, సింహము కూడా యుద్ధభూమి అందు నిలుచొని దానవులను మృంగుతున్నది. కాళికాదేవి యొక్క బాణములనేకములు మన వీరుల ప్రాణములను అపహరిస్తూ ఉన్నాయి. కాబట్టి రాజేంద్ర, నీవు కూడా శుంభునితో కలిసి వ్యర్థముగా యుద్ధము చెయ్యవద్దు. మహారాజా, ఈ స్త్రీ సమస్త రాక్షస కులమును నిర్మూలనము చేస్తుంది. ఈమె కడు నిర్భయురాలు. మీకు లభించినా కూడా ఏమీ సుఖమునివ్వలేదు. ఈ వనిత కోసము మీరు మీ బంధుబాంధవులను మృత్యుముఖమున పడివేయవద్దు. గెలుపులు ఓటములు ఈ జగత్తునందు ప్రారబ్ధమును అనుసరించి జరుగుతున్నాయి. కొద్దిపాటి ప్రయోజనము కోసము గొప్ప కష్టాన్ని ఎదుర్కోరాదని బుద్ధివంతులు చెప్తారు. జగత్ప్రభు, దైవలీల అద్భుతమైనది. ఒక్క స్త్రీ వలన సకల రాక్షసులు మృత్యువునకు ఆహారమయ్యారు.
మీరు ఒంటరిగానే లోకపాలురను పరాజితులను చేశారు. ఇప్పుడు మీ వద్ద సైన్యము కూడా ఉన్నది. అయినప్పటికీ ఒక స్త్రీ నిశ్చింతురాలై మిమ్మల్ని యుద్ధానికి పురిగొల్పుతున్నది. పూర్వము జరిగిన సంగతి. పుష్కర క్షేత్రమున ఒక మందిరమున కూర్చొని మీరు తపము చేస్తున్నారు. లోకపితామహుడగు బ్రహ్మ వరమునివ్వటానికి మీ దగ్గరకు వచ్చాడు. మహారాజా, ఆయన సువ్రత వరమునడుగు అని పలికాడు. అప్పుడు మీరు అమరులు కావాలని బ్రహ్మను ప్రార్థించారు. మీరు ఇట్లా పలికారు: దేవతలు, దైత్యులు, మానవులు, సర్పములు, యక్షులు ఎవరైనా కూడా నన్ను సంహరింపలేకుండా ఉండాలి, పురుషునితో నేను వధింపబడకుండా ఉండాలి అని మీరు కోరారు. ఇందువలన ప్రభు ఇప్పుడు మిమ్మల్ని సంహరించటానికి ఒక విశిష్టమైన స్త్రీ ఇక్కడికి వచ్చింది. రాజేంద్ర, మీరు బుద్ధిపూర్వకముగా సమగ్రముగా ఆలోచించండి. యుద్ధము నుండి వైదొలగండి. మహారాజా, ఈ దేవి మహామాయ. ఈమెను పరమ ప్రకృతిగా ఆలోచించండి. కల్పాంతమునందు సకల జగత్తును సంహరించుట ఈమె కార్యము. సకలమును శాసించు ఈ కళ్యాణి సకల లోకములకు దేవతలకు కూడా జనని. ఈమెలో మూడు గుణములు విద్యమానములై ఉన్నాయి. కానీ ఈ దేవి ప్రధానముగా తామస ప్రవృత్తి కలిగి ఉన్నది. ఈమెలో సకల శక్తులు నిహితములై ఉన్నాయి. ఈమె జయింపరానిది, అవినాశి, నిత్య, సకల జ్ఞాన సంపన్నురాలు, ఎల్లవేళలా విరాజమానురాలై ఉంటుంది. ఈమెను వేదమాత, గాయత్రి, సంధ్య అని కూడా పిలుస్తారు. ఈమె రక్షణయందు అఖిల దేవతలు విశ్రమిస్తారు. సకల సిద్ధులను ప్రసాదించు ఈ దేవి సిద్ధస్వరూపిణి, నిర్గుణ, ఇంకా సగుణ రూపిణి అయి నిరంతరము స్థితమై ఉంటుంది. గౌరీ అను పేరుతో ఖ్యాతి వహించింది. ఆనందమయురాలైన ఈ దేవి యొక్క స్వాభావిక గుణము ఆనందమే ప్రసాదిస్తుంది. ఈమె కృప వలననే దేవతలు ఎప్పుడూ భయము లేకుండా విహరిస్తూ ఉంటారు. మహారాజా, ఇది తెలిసి కూడా మీరు ఈమెతో వైరభావమును కలిగి ఉండవద్దు. రాజేంద్ర, మీరు ఈమెను శరణుజొచ్చినచో రక్షింపబడతారు. ఈమె ఆజ్ఞను శిరసావహించి మీరు మీ కులమును రక్షించుకోండి. సంహరింపబడగా నిస్సహాయులకు మిగిలిన దైత్యుల ఆయుష్ సంకట స్థితి యందు ఉన్నది. వ్యాసమహర్షి ఇంకా చెప్తున్నాడు. దేవతల సైన్యమును అణగద్రొక్కెడు శుంభుడు దానవుల మాటలు విన్నాడు. తాను చెప్పవలసిన దానిని ఇట్లా చెప్పటం ప్రారంభించాడు. ఆయన ప్రతి మాటలోనూ వీరత్వము తొణికిసలాడుతూ ఉన్నది.
శుంభుడు చెప్తున్నాడు, మూర్ఘులారా, మీ శరీరములు ఛిద్రములయ్యాయి. మీరెట్లయినా కూడా ఆ స్త్రీని ఎదుర్కోండి. మీరెవరికైనా జీవితము తీపి అయితే యుద్ధము నుండి పారిపోండి, పాతాళమునకు వెళ్ళిపోండి. విజయమును గురించిన చింత నాకెంత మాత్రమూ లేదు. ఈ జగత్తంతా కూడా ప్రారబ్ధము యొక్క శాసన సూత్రమునందు బంధింపబడి ఉన్నది. మన వలనే బ్రహ్మ మొదలగు వాళ్ళు కూడా దైవమునకు అధీనులే. మూర్ఘులారా, నన్ను గురించి నాకు చింత లేదు. జరగవలసినది జరిగే తీరుతుంది. భవితవ్యం ఎట్లా ఉంటుందో అట్లాగే ప్రయత్నము కూడా ప్రారంభమవుతుంది. దీనినంతా కూడా ఆలోచించి జ్ఞానులైన వారు ఎప్పుడు కూడా శోకగ్రస్తులు కారు. నిరంతరము వారు నిశ్చింతతతో ఉంటారు. మృత్యుభయముతో ధర్మమును పరిత్యజించుట వారు అనుచితమని అనుకుంటారు. సమయము వచ్చినప్పుడు ప్రారబ్ధము యొక్క ప్రేరణతో సుఖదుఖములు, జీవన్మరణములు, ఈ ఘటనలన్నీ కూడా సర్వదా మానవుని దగ్గరకు వస్తుంటాయి. ఇంద్రుడు మొదలైన దేవతల ఆయుష్యులు సమాప్తము కాగా వారు కూడా మృత్యు నియమములను ఉల్లంఘించలేకే ఉంటారు. అట్లాగే నా మీద కూడా మృత్యువు యొక్క శాసనము అనుర్లంఘనీయముగా ఉంటుంది. వీరమరణమైన విజయమైన ఏదైనా సరే వీటిని నేను పరిగణించుటలేదు. నేను నా ధర్మమును పాటిస్తాను. కాబట్టి ఈ అబల నన్ను యుద్ధానికి పురిగొల్పుతున్నది, అందుకని యుద్ధము చేస్తాను. కానీ పారిపోయి వందల కొలది సంవత్సరములు జీవించాలి అనుకోవటము లేదు. నేను తప్పక యుద్ధము చేస్తాను. జరగవలసినదే జరుగుతుంది. గెలుపోటములు ఏమైనా వాటిని స్వీకరిస్తాను. దైవము మీద భారము వేయుట అర్ధరహితమని ప్రయత్నశీలురైన విద్వాంసులు చెప్తారు. ప్రయత్నము లేకుండా మనోరథము సిద్ధించదు. ప్రారబ్ధము బలీయమైనదని మూర్ఖులు వచిస్తారు, కానీ పండితులు అట్లా చెప్పరు. అదృష్టమునకు సత్తా ఉన్నదని ప్రమాణమేమున్నది? అదృష్టము కనిపించేది కాదు కదా. పిండిని విసరాలి అని తిరుగలి వద్ద కూర్చొని పిండి విసురుటకు ప్రయత్నము చేయకపోతే పిండి ఎట్లా తయారవుతుంది? ప్రయత్నించుట వలననే సాఫల్యము లభిస్తుంది. కార్యము సిద్ధించకపోతే దాని ప్రయత్నలోపమే ప్రధాన కారణమవుతుంది. దేశము, కాలము, తన బలము, శత్రువుల యొక్క బలమును బాగా ఆలోచించి పనిచేయుట వలన సిద్ధి ప్రాప్తిస్తుంది. వ్యాస మహర్షి ఇంకా ఇలా చెప్తున్నాడు. ఈ విధంగా నిశ్చయించుకొని దానవేశ్వరుడైన శుంభుడు రాక్షస వీరుడగు రక్తబీజుని యుద్ధభూమికి వెళ్ళమని ఆదేశించాడు. రక్తబీజుని వద్ద చాలా సైన్యమున్నది. శుంభుడు రక్తబీజునితో ఈ విధంగా చెప్తున్నాడు. మహాబాహు రక్తబీజ, నీవు యుద్ధభూమికి వెళ్ళుము. మహానుభావ, నీవు సర్వశక్తులను ఒడ్డి యుద్ధము చేయుము. రక్తబీజుడు చెప్తున్నాడు. మహారాజా, మీరేమి కూడా చింతించవద్దు. నేను ఆ స్త్రీని వధించి నీ అధీనురాలిని చేస్తాను. ఇప్పుడు మీరు నా యుద్ధ చాతుర్యమును చూస్తారు. దేవతలకు ప్రియమైన ఈ బాలిక ఏపాటిది? యుద్ధమునందు నాతో పరాజితురాలై తరువాత నీకు దాసి అవుతుంది. వ్యాస మహర్షి ఇలా చెప్తున్నాడు. కులశ్రేష్ఠ, ఇట్లా పలికి రాక్షస ప్రవరుడగు రక్తబీజుడు రథమునందు ఆసీనుడై యుద్ధభూమికి బయలుదేరాడు. విశాలమైన సైన్యము అతని వెంటనే ఉన్నది. రథ గజ తురగ పదాదులు నాలుగు వైపులా చుట్టుముట్టి ఉన్నాయి. రథము మీద కూర్చున్న రక్తబీజుడు పర్వతమున విరాజమానురాలైన భగవతి జగదంబ వైపు వెళ్ళాడు. వాడు వచ్చుటను చూసి దేవి శంఖమును పూరింపసాగింది. శంఖధ్వనిని విని దైత్యుల గుండెలు కంపించసాగాయి. దేవతల ఆనందమునకు పరిమితి లేకుండా ఉన్నది. శంఖధ్వనిని వినిన తరువాత రక్తబీజుడు వేగముగా దేవి వద్దకు వచ్చాడు. మధురమైన వాణితోటి ఇట్లా పలుకుతున్నాడు. బాల, నీవు నన్ను పిరికివాడు అనుకొని శంఖమును పూరించావు. భీతుని చెయ్యాలనుకుంటున్నావా? దేవి, నన్ను నీవు ధూమ్రలోచనునిగా తలస్తున్నావా? నా పేరు రక్తబీజుడు. మధురవచనములను పలుకు దేవి, నేను యుద్ధము చేయటానికే నీ వద్దకు వచ్చాను. సావధానురాలవు కమ్ము, నాకే మాత్రము భయము లేదు. ప్రియురాలా, నేడు నీవు నా పరాక్రమమును చూస్తావు. ఇప్పటి వరకు నీ దగ్గరకు వచ్చిన వారందరూ కూడా పిరికి వాళ్లే. వారిలో నన్ను జమకట్టవద్దు. నీవు నీ ఇచ్ఛానుసారము యుద్ధమునరింపు. నీవు వృద్ధులను సేవించావు, నీతిశాస్త్రములను విన్నావు, నీకు తోడు అర్థశాస్త్ర అధ్యయనము చేశావు, విద్వద్గోష్ఠులను సమావేశపరిచావు. సుందరి, సాహిత్య శాస్త్రమును సంపూర్ణముగా తెలుసుకొని ఉంటే నీవు నా మాట వినుము. నేను చెప్పేది సత్యము. ఇది నీతితో కూడినది. రసములు తొమ్మిది ఉన్నాయి. వీటిలో రెండు ప్రధానమని అంగీకరించబడ్డాయి. అవి శృంగార రసము, శాంతరసము. ఇవి ప్రముఖములని విద్వాంసులైన పురుష సమాజము చెప్పింది. ఈ రెండింటిలో శృంగార రసము అధిక మహాత్యము కలదని భావించబడింది. దీని ప్రభావముననే విష్ణువు లక్ష్మితోనూ బ్రహ్మ సావిత్రితోనూ విరాజమానులై ఉంటారు. ఇంద్రుడు శచీదేవితోనూ శంకరుడు పార్వతితోనూ విహరిస్తూ ఉంటారు. వృక్షములు లతలతో, మృగములు ఆడమృగములతో, పావురములు ఆడపావురములతో విహరిస్తూ ఆనందమున మత్తులగుతుంటారు. ఈ విధముగా సకల ప్రాణులు సంయోగ మత్తును అనుభవిస్తూ ఉంటారు. సకల ప్రాణులు సంయోగ రసమును అనుభవించినట్లే మానవులు కూడా అనుభవిస్తారు. ఇట్టి సదవకాశము పొందలేని వాళ్ళు కూడా అనేకులు ఉంటారు. దీనికి వీరి అకర్మణత్వమే కారణము. మధుర హాస్య విలాసమునందు శాంతరసము ప్రవహిస్తూ ఉంటుంది. ఇట్టి వారికి జ్ఞానము వైరాగ్యము ఏ విధంగానూ ప్రాప్తించదు. కామ క్రోధ లోభ మోహముల మీద విజయమును పొందుట ఎంతో కష్టము. కాబట్టి కళ్యాణి, నీకు అనుకూలమైన వానిని భర్తగా స్వీకరింపు. శుంభుడు కానీ నిశుంభుడు కానీ నీకు తగిన వరులు. సకల దేవతల మీద వారు అధికారము కలిగి ఉన్నారు. వ్యాసమహర్షి ఇంకా చెప్తున్నాడు. రక్తబీజుడు ఇట్లా పలికి జగదంబ చెంత నిశ్శబ్దముగా నిలుచున్నాడు. వాని మాటలను విని చాముండ కాళిక అంబిక లేచి అట్టహాసము చెయ్యసాగింది. అధ్యాయము ఇరవై ఆరు ఇరవై ఏడు సమాప్తము. ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది అధ్యాయాల గురించి తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.